Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథము 56వ అధ్యాయము 11వ వచనము. నేను దేవుని యందు నమ్మిక ఇంచుయున్నాను, నేను భయపడను. నీవు దేవుని యందు నమ్మిక ఉంచిన ఎడల నీ జీవితంలో నీవు ఎంతో ఉన్నత స్థానానికి దేవుడు నిన్ను నడిపించగలడు. నీకు కావలసినది నీవు పొందుకోవాలి అంటే అది నీవు అనుకున్న సమయానికి నీకు దొరకదు. ఏదైనా దేవుని సమయానికి దేవుని చిత్తానుసారముగా నీ చేతికి ఇవ్వబడును. నీవు ఆయనను ఆధారం చేసుకొనుచున్నావు, ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నావు కాబట్టి తప్పకుండా నీకు కావలసినది దానిని నీవు పొందుకోగలవు. ప్రార్థించు. ప్రార్థనకు మించిన ఆయుధం లేదు. విసుకక నిత్యము ప్రార్థన చేయవలెను. నీవు పొందుకున్నంత వరకు నీవు ప్రార్థించవలెను. దేవుని చిత్తానుసారముగా అడగవలెను. దేవుని చిత్తానుసారముగా ఏది అడిగినను ఆయన నీకు అనుగ్రహింపబడును.